Hi friends, welcome back to my channel. ఈరోజు హెయిర్ ఊడకుండా గట్టిగా పెరగడానికి, చాలా దృఢంగా ఉండడానికి నేను Rosemary వాటర్ ఎలా చేయాలనో చూపిస్తున్నానండి. సో ఇది Rosemary ఆకులండి. అంటే ఇవి ఆర్గానిక్, మనకి బయట మార్కెట్లో చేసింది కూడా దొరుకుతుంది కదండి, 250 బాటిల్. సో మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం అనమాట. సో ఎలా రెడీ చేయాలి ఏంటి అనేది చూపిస్తాను, చూసేయండి. మనం ముందుగా ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలండి. అంటే ఈ వాటరు మరిగించుకోవాలండి. ఒక 10 మినిట్స్ అలాగా మరిగించుకున్నాం అనుకోండి, బాగా స్ట్రాంగ్గా ఉంటుంది హెయిర్. 2 గ్లాసెస్ వాటర్ వచ్చేసి మొత్తం 1.5 గ్లాస్ వాటర్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి మనము. సో దీంట్లో ఏమేమి వేసుకోవాలో మీకు చూపిస్తాను. హెయిర్ అస్సలు ఊడదండి, హెయిర్ ఫాల్ అస్సలు అవ్వదు, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ పోతుంది, బేబీ హెయిర్ కూడా వస్తుంది అనమాట. ఒక 2 స్పూన్స్ అలాగా వేసుకోవాలి, సరిపోతుంది. ఒక 2 స్పూన్ అంతా వేసుకోవాలి. ఒక 2 గ్లాసెస్కి 2 స్పూను. ఇది మొత్తం మరిగించుకోవాలన్నమాట మనం. ఒక 20 లవంగాలు వేసుకోవాలండి. దీంట్లో విటమిన్ ఈ ఉంటుంది కాబట్టి మన హెయిర్కి చాలా స్ట్రాంగ్ చేస్తుంది. సో మొత్తం రెండు వేసుకున్నాం కదండి, మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ మరిగించుకోవాలి. దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ వాటర్లోకి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. సో మనం గ్యాస్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని మరిగించుకోవాలండి. మన హెయిర్ అయితే చాలా స్ట్రాంగ్గా అవుతుందండి, బేబీ హెయిర్ కూడా వస్తుంది, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు, హెయిర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో మనం ఇది యూజ్ చేయడం వల్ల అస్సలు హెయిర్ కూడా ఊడదు, ఒత్తుగా నీట్గా పెరుగుతుంది, డాండ్రఫ్ కూడా ఏం ఉండదు, మొత్తం తగ్గిపోతుంది. నేను అసలు చాలా వీడియోస్ చూశానండి. అసలు ఇది Rosemary వాటర్ ఎలా పనిచేస్తుంది ఏంటి, ఎంతమంది చూసినా కూడా హెయిర్ బాగా పెరుగుతుంది బాగా పెరుగుతుంది అని చెప్తున్నారు కదా. సో సరేలే, నేను బాటిల్ ఎందుకు తీసుకోవడం, ఆర్గానిక్ది కూడా ఉంటుంది కదా, ఒకసారి రెడీ చేసి ఎలా పనిచేస్తుందో చూద్దామనేసి నేను తీసుకొని ఆల్రెడీ యూజ్ చేశాను ఫ్రెండ్స్. మా ఇంట్లో అందరు యూజ్ చేశారు, చాలా మంచి బెనిఫిట్స్ అనిపించింది. సో నేను 2-3 సార్లు యూజ్ చేసినాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను, చాలా బాగా యూజ్ అవుతుందండి. హెయిర్ అస్సలు ఊడట్లేదు. ఎక్కడైతే హెయిర్ పల్సగా ఉంటుందో ఆ పల్సగా ఉన్న చోట అయితే హెయిర్ ఒత్తుగా పెరుగుతుంది. మీరు 100% నమ్మి మీరు ఇది యూజ్ చేయండి, తప్పకుండా రిజల్ట్ ఉంటుందండి. ఇంకా ఈ రోజుతో ఎవరికైతే హెయిర్ ఫాల్ ఉంటుందని బాధపడుతున్నారో వాళ్ళందరూ అసలు ఈ Rosemary వాటర్ యూజ్ చేయడం వల్ల మంచిగా కంట్రోల్ అవుతుందండి. తప్పకుండా యూజ్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇది మరిగిన తర్వాత ఇది ఎలా యూజ్ చేయాలనేది నేను మీకు చూపిస్తానండి. చివరి వరకు నా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా, మీకు అర్థమవుతుంది ఇది ఎలా చేయాలి ఏంటనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది.
సో ఇది మరుగుతుంది కదండి, మనం ఒక 10 మినిట్స్ మరిగించుకుందాము. దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ రావాలి. ఇది ఎంత మరిగితే అంత బెనిఫిట్ అండి. ఒక 10 minutes, 10 to 12 minutes సరిపోతుంది మనకి. అసలు దీంట్లో ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదండి. Rosemary వాటర్ది మనకి ఆకులు, ఆర్గానిక్ ఆకులే దొరుకుతాయి బయట మార్కెట్లో, అమెజాన్లో దొరుకుతాయండి. సో ఆకులు తీసుకొని ఒక ప్యాకెటే మనకి అవైలబుల్ ఉంటుంది. సో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఇది ఒక్కసారి చేసుకున్నాం అనుకోండి, వారం వరకు మనం యూజ్ చేయొచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. సో వారం తర్వాత మళ్ళీ ఫ్రెష్గా యూజ్ చేయాలి, మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవాలి. సో టైం ఉన్న వాళ్ళు ఇట్లా చేసుకొని యూజ్ చేయండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ ఉంటుందండి. హెయిర్ ఫాల్ అస్సలు అవ్వదు, ఉన్న హెయిర్ కూడా అసలు మీకు ఊడకుండా ఉంటుంది. చాలా స్ట్రాంగ్గా అయితే హెయిర్ ఉంటుంది, బేబీ హెయిర్ కూడా వస్తుందండి. నేనైతే చాలా బాగా యూజ్ చేశాను, నాకు మంచి రిజల్ట్ అయితే దొరికింది. అందుకనే మీకు కూడా చూపిస్తున్నానండి. చాలామందికి ఇప్పుడున్న పొల్యూషన్కి హెయిర్ చాలా ఇదవుతుంది కదండి, వాళ్ళ కోసానికైతే బాగా బెనిఫిట్ అని చెప్పొచ్చు. మన ఛానల్లో ఒక్కసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. స్కిన్ వైటనింగ్కి, బ్రైటనింగ్కి చాలా వీడియోస్ చేసి పెట్టానండి మన ఛానల్లో. ఒక్కసారి నచ్చితే వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ పెడతాను నా ఛానల్లో, సబ్స్క్రైబ్ చేసుకొని చివరి వరకు చూడండి. చూసారు కదా, మరుగుతుంది కదా. ఇది మనం 2 గ్లాసెస్ పోసాం కదా, ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అప్పుడే మనకి దీని బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. ఈ ఆకులవి, ఈ లవంగాలవి మొత్తం విటమిన్స్ అన్నీ వాటర్లోకి దిగితే అప్పుడు మనకి ఇది హెయిర్కి చాలా బాగా ఒత్తుగా పెరగడానికి హెల్ప్ అవుతుంది. బేబీ హెయిర్ కూడా వస్తుందండి. నన్ను నమ్మి మీరు ఒక్కసారి చేసి చూడండి. చూసారు కదండి, మరిగిపోయింది. ఇది మనము ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టుకుందాము, అంటే చల్లారాలి. చల్లారిన తర్వాత స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. స్ప్రే బాటిల్లో పోసుకొని స్ప్రే ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇలా ఉంటుందన్నమాట. హెయిర్ అయితే చాలా బాగా పెరుగుతుందండి, మీరు అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. మీరు ఒక్కసారి చేసి చూడండి. ఇది వారం రోజులకి సరిపడా ఒకేసారి చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 డేస్కి ఒకసారి మనం స్ప్రే చేసుకోవాలి. హెయిర్కి మొత్తం పాయ పాయగా తీసి 2 డేస్కి ఒకసారి స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ మనం హెయిర్ని వదిలేయాలి. 1 అవర్ తర్వాత ఏదన్నా మీరు డైలీ యూస్గా షాంపూ యూజ్ చేస్తారు కదా, ఆ షాంపూతో హెయిర్ వాష్ చేసుకోవచ్చు. చాలా షైనీగా ఒత్తుగా జుట్టు పెరుగుతుంది. చూసారు కదా, చల్లారిపోయిందండి. సో ఇది మనం బాటిల్లో వేసుకుందాము. సో ఇలాంటి బాటిల్లో వేసుకోవాలండి, ఈజీగా స్ప్రే చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట మనకి. సో మీ ఇంట్లో ఉంటాయి కదండి, లేకపోతే బయట ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతాయి. సో మనం దీంట్లో స్ప్రే చేసుకోవాలి వేసుకొని.
సో డైరెక్ట్ దాంట్లో పోస్తే పడిపోతుందేమో అన్నట్టు నేను దీంట్లో వేసి దాంట్లో వేసుకుంటున్నాను. సో మొత్తం చల్లారిన తర్వాత వేసుకోవాలండి మనము. చాలా బాగా పెరుగుతుందండి జుట్టు, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. అసలు ఏమో అనుకున్నాను నేను వీడియోలు చూసి, ఇవన్నీ నిజమేనా, ఎన్ని క్రీమ్స్ వాడి ఎన్ని సీరమ్స్ వాడతాం కదా మనం హెయిర్కి, సో పనిచేస్తుందో లేదో అనుకున్నాను, కానీ చాలా బాగా పనిచేస్తుందండి. చూసారు కదా, మనం హెయిర్కి ఇలాగా పాయ పాయగా తీసి ఇలా స్ప్రే చేసుకోవాలన్నమాట. సో మనకి హెయిర్కి అంతా పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ ఉండాలి. 1 అవర్ ఉన్న తర్వాత మళ్ళీ మనం మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూతో హెయిర్ వాష్ చేసుకుంటే ఒక 1 మంత్లోనే మీకు మంచి రిజల్ట్ అయితే దొరుకుతుందండి. ఒక 1 మంత్ వాడి చూడండి, తప్పకుండా మీకు రిజల్ట్ ఉంటుంది. బేబీ హెయిర్ కూడా వస్తుంది, హెయిర్ ఊడకుండా కూడా ఉంటుంది. తప్పకుండా యూజ్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching.